మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు పుట్టినరోజు కార్యక్రమం యాభై రెండవ డివిజన్ నాయకులు పోతిన రాము ఆధ్వర్యంలో బ్రాహ్మణ వీధి వెల్లంపల్లి కార్యాలయం నందు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం ప్రముఖ న్యాయవాది మరుపిల్ల నాగసృజన వెల్లంపల్లికి వెండి రాములు వారి ఫోటో అందజేశారు. పోతిన రాము శాలువాతో సత్కరిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అమ్మవారి ఆశీస్సులతో ప్రజలకు మరింత సేవ చేస్తూ వెల్లంపల్లి ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి సాయం చేశారని తెలిపారు. ఆయన రాజకీయాల్లో ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి ప్రజల ఆదరాభిమానాలు పొందిన గొప్ప వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు అని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోతిన రాముతో పాటు మరుపిళ్ల వాసు, పొట్నూరి సునీల్, ఉడతా సందీప్ కుమార్, బొట్టా రమేష్, గూడేల రమేష్, పోతిన అనిల్, బంకా శేఖర్, అప్పల వెంకటేశ్వరరావు, సాడి అశోక్ రెడ్డి తదితరులు వెల్లంపల్లికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
నా పేరు నాగసృజన. మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలు మేమందరం కలిసి ఘనంగా జరుపుకోవడందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఎలాంటి పుట్టినరోజులు ఇంకా చాలా జరుపుకోవాలని, మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి యాభై రెండవ జన్మదినోత్సవ వేడుకలు తన స్వర్గం ముందు చాలా మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ప్రముఖ న్యాయవాది నాగసృజన గారు వచ్చి తనకి వెండి రాములవారి ఫోటోని బొకేని సెలవుతో సత్కరించడం జరిగింది. అలాగే ఆ ఆయన ఆయన అభిమానులందరూ కూడా కార్యకర్తలు నేను, సునీల్, అనిల్, మన ప్రసన్న గారు, అశోక్ రెడ్డి గారు, అందరూ శేఖరు, బంక శేఖరు అందరూ కూడా వెల్లంపల్లి గారి శుభాకాంక్షలు చెప్తూ వెళ్ళవేళలా నూరేళ్లుగా అమ్మవారి ఆశీస్సులు పుట్టినరోజు వంద సంవత్సరాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను.
నా పేరు రాంపిల్ల వాసు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంకి ముద్దుబిడ్డ వెల్లంపల్లి సీనన్న పుట్టినరోజు వేడుకలు రాత్రి పన్నెండు గంటల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచి అనేక డివిజన్ల నుంచి అనేక ఆయన స్నేహితులు, బంధువులు, మిత్రులు ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకున్నారు. మళ్ళీ సీనన్న మంత్రిగా అందరూ చూడాలని అందరూ వాళ్ళ అభిలాషను తెలియపరిచారు. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో మళ్ళీ సీనన్న ఎమ్మెల్యేగా వెల్లంపల్లిగా మళ్ళీ నిలుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.